హాయ్ అండి, ఇవాళ అయితే నేను కాకరకాయ వెల్లుల్లి కారం చేస్తున్నా. చూడుర్రి, ఇగో కాకరకాయలు అయితే కోసిన, కోసి ఇగో ఇట్లనైతే లోపల ఉన్న గుజ్జు అయితే గింజలు తీసేసిన, తీసేసుకొని ఇగో ఇట్లా కట్ చేసుకొని పెట్టుకున్నా. చూడండి, కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి. ఇగో ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా, ఒక ఉల్లిగడ్డ అయితే పెద్ద సైజు ఉల్లిగడ్డ కోసుకున్నా. ఇగో వెల్లుల్లి రెబ్బలు అయితే ఇగో చూడండి, వెల్లుల్లి కడాయి అయితే పెట్టినా, కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ అయితే కొంచెం వేయించుకుందాము. కలర్ రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేగితే చాలు ఉల్లిగడ్డ. మొత్తం ఉల్లిగడ్డ అయితే వేగన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిగడ్డ అయితే కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే వేగింది. పసుపు అయితే వేస్తున్నా చూడండి. కొంచెం ఉల్లిగడ్డ అయితే ఉడికిపోయింది, ఇక తీసేస్తున్నాను నేను. మళ్ళీ కొంచెం అయితే ఆయిల్ పోసిన కదా, ఈ ఆయిల్ అయితే ఇక ఒట్టిమిర్చి అయితే వేస్తున్నా చూడండి. ఇంట్లోనైతే కారం యాడ్ చేయొద్దు, ఒట్టిమిర్చితోటి ఒట్టిమిర్చి వెల్లుల్లితోటి టేస్ట్ బాగుంటుంది. ఆ రెండే వేసుకోవాలి ఎక్కువ అయితే. ఎండుమిరప ఎండుమిరపకాయలు వేసిన కదా, ఇగో కొంచెం శనగపప్పు వేస్తున్నా, ఇగో మినపప్పు అయితే వేసిన, ధనియాలు వేస్తున్నా కొన్ని, కొంచెం కొంచెం అయితే జీలకర్ర వేస్తున్నా. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. మనం ఉల్లిగడ్డ అయితే అట్లా వేయించుకోలే కదా, ఇదైతే అట్లనే వేయించుకోవాలి. పప్పులు నములుతుంటే టేస్ట్ బాగుంటాయి కదా, అందుకనే ఎర్రగా వచ్చేదాకానైతే వేయించుకోవాలి. ఇవైతే విడిగా ఏం పట్టుకోవద్దండి, ఉల్లిగడ్డ వేయించినాం కదా, ఉల్లిగడ్డ ఇవన్నీ పప్పులన్నీ ఒకేసారి పట్టుకోవాలి. అందుకే నేను ఇందులోనే వేసేస్తున్నా చూడండి. ఇక కొంచెం అయితే చింతపండు వేసుకుంటున్నా. వెల్లుల్లి కారం అన్న కదా, ఇక వెల్లుల్లి అయితే ఎక్కువ వేసుకోవాలి. నేనైతే మూడు గడ్డలు వేస్తున్నా, మీ మసాలాను బట్టి మీరు వేసుకోండి. కానీ వెల్లిపాయలు ఒటిమిర్చి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది మసాలా అయితే మిక్సీ పట్టుకుందాం. ఇగో ఇల్లు అయితే వేస్తున్నా మిక్సీ జార్లో. ఇగో కారం కదా, గల్లుప్పు అయితే వేసుకోవాలి. గల్లుప్పు వేసుకుంటేనే ఇలాంటి వాటిలల్లో టేస్ట్ మంచిగా ఉంటుంది. అయితే వేయించుకున్నాం కదా ఆ పప్పుల నూనెలనే ఇగో కాకరకాయలు అయితే మనం వేయించుకుందాం. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మీడియంలో పెట్టాలి పొయ్యి అయితే, మీడియం పెట్టేసుకొని కాకరకాయలు అయితే వేయించుకోవాలి. చూడండి, లైట్గా అయితే కొంచెం అయితే ఉప్పు వేసుకుందాము. కొంచెం అయితే పసుపు వేస్తున్నా, ఎందుకంటే ఈ రెండు వేయడం వల్ల కొంచెం చేదు అనేది విరిగిపోతుంది కదా, అందుకని నేను పసుపు ఉప్పు అయితే వేసి వేయించుకున్నా చూడండి. కాకరకాయలు అయితే ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా చూడండి. ఇప్పుడైతే కాకరకాయ దించుదాము. దించేసి దీంట్లో మసాలా స్టఫ్ చేసి మళ్ళీ పొయ్యి మీద వేయాలి మసాలా మొత్తం పట్టడానికి, ఓకేనా. కాకరకాయ అయితే చల్లగా అయిపోయింది. ఇక చల్లగా అయినాక మసాలా అయితే డిప్ చేస్తున్నా చూడండి, ఇలా పెడుతున్నా. కాకరకాయ అయితే చల్లగా అయిపోయింది కదా, ఇగో ఈ మసాలా అయితే కాకరకాయ ఇలా పెట్టేస్తున్నా చూడండి. మంచిగా టూ సైడ్స్ ఫుల్గా పెట్టేసేయాలి. ఇట్లా ఫుల్గా పెట్టేస్తే సరిపోతుంది. కోలే అన్ని కాకరకాయలు.
కడాయి ఆయిల్ ఉంది కదా, ఆయిల్నే ఇప్పుడైతే ఇగో మసాలా పెట్టుకున్న కాకరకాయలు అన్నీ వేసేస్తున్నా. మసాలా ఇంకా మిగిలింది ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి ఇళ్ళనే. కానీ స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మసాలా అనేది మాడిపోకుండా మనము వేయించుకున్నాం అనుకోండి, కారం అనేది చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది తెలుసా. వారం పది రోజులైనా నిల్వ ఉంటుంది మనకి కారం అనేది. ఓకేనా? కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకురు అనుకోండి, ముద్ద కూడా మిగిల్చకుండా తింటారండి. ఓకేనా? ఒకసారి ట్రై చేయండి మీరైతే. మిగిలిన మసాలా అనేది ఉంటుంది కదా, మళ్ళీ అది కూడా ఇందులోనే వేసుకోవాలని చెప్పిన కదా, ఇలా వేసుకొని చిన్న మంట మీద వేయించుకుందాం. కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి. చూడండి, వేడి వేడి వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది. చూడండి, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది. చేదు మాత్రం అస్సలు ఉండదండి. చూడండి, ఓకేనా? ఇది.